మొమెంటోస్తో ఆల్రెడీ ఒక రెండు ఇల్లులు నింపేసంటారంట.
రెండు అంటే ఒక నాలుగైదు షెల్ఫ్లు, మా కళ్ళలో కొన్ని, అమ్మ దగ్గర కొన్ని, మా ఇంట్లో కొన్ని, అలా పెడితే మా ఇంట్లో ఒక నాలుగైదు షెల్ఫ్లు నిండున్నాయి.
మొమెంటోస్ వైజ్ ఓకే, ఇన్ని షెల్ఫ్లు ఇన్ని ఇల్లులు నిండిపోయాయి. పేమెంట్స్ వైజ్ ఎంత నింపారు?
చాలా కష్టం. ఒక్కిల్లే కొన్నాను, ఇంకే కొన్నాను.
అంటే క్లాసికల్కి ఫైనాన్షియల్గా ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది?
మనకి అనుకుంటాం కానీ అది కొంచెం ఇబ్బందికరమైన విషయమేనండి క్లాసికల్కి అయితే. Because అందుకే రా మహారాజా పోషకులు అని అంటారు చూడండి, రెడ్డి రాజులు పోషించారు అని అంటారు.
అవును.
మన డాన్సులన్నిటినీ రాజులు పోషించిన నాట్యాలు, నృత్యాలు ఇవన్నీను. సో పోషణ అన్నది కొంచెం hundred percent it is it is necessary డాన్స్కి.
అప్పుడు ఓకే, ఇప్పుడు కూడా సిచ్యువేషన్స్ అలాగే ఉన్నాయా?
ఇప్పుడు I should say అంటే నేను I'm much into this television since so long. నేను టెలివిజన్ వైపు వచ్చాను కాబట్టి I actually don't know what is happening in the at the classical mode జరుగుతుంది అనేది చేస్తున్నాను.
ఇప్పుడు అసలు ఏమి ఇవ్వట్లేరు.
No shows you do.
మన మన జీ తెలుగు షోస్కి కానీ, మా టీవీ షోస్, ఈ ఈ టీవీ shows, yeah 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 వాటికి classical shows definitely I'm doing.
ఆ! దీంట్లో అయితే మేమందరం చూస్తున్నాం మిమ్మల్ని.
But personally చెప్తే మాత్రం I'm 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 not doing so much.
పర్సనల్లీ ఆ!
ఎందుకు అంటే ఇంటెన్షనల్గా you thought not to do?
It is it is not intentionally happened because నేను ఇటు టీవీ ఇండస్ట్రీలో చాలా వచ్చేసాను.
హ్మ్.
I'm completely into this industry and maybe I'm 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 not finding any time. అక్కడ నేను స్పెండ్ చేయడానికి కుదరటం లేదు నాకు. వెళ్ళి రిహార్సల్ చేసి, అంటే with orchestra have to rehearsal. And ఈ రోజుల్లో ఏమైందంటే what all I found is నేను చేసేటప్పుడు forty five minutes solo performance, single item మరకత మణిమే చేయాలని single item I used to perform.
ఓహ్!
అదే ఐటమ్ నేను ఈ రోజు పర్ఫామ్ చేస్తాను సింగిల్గా అంటే అబ్బా అంటారు, తప్పట్లు కొట్టే అంటే ఆపే ఆపేయమని అర్థం.
ఓకే. ఓకే. అదే. అదే. అదే.
తప్పట్లు కొట్టేసారి మధ్యలో అంటే ఆపేయమని అర్థం.
అవునవును.
అంటే ఇప్పుడు అంతా జనాలకి జనాలకి సోలో ఐటమ్ అవసరం లేదు, గ్రూప్ ఏం చేస్తారండి, ఫ్యూజన్ టైప్ కావాలి మాకు.
జనరేషన్.
ఫ్యూజన్ అంటే సినిమా పాటలు పెట్టేసుకోండి, ఏ స్వర్ణకమలము, స్వాతి ముత్యము, ఇట్లాంటివన్నీ క్లాసికలే కదా, అవన్నీ పెట్టేసుకుని దాని మీద కూడా గ్రూప్ చేస్తారా?
యెస్. అవును. అవును.
సో ఇలాంటివి పర్సనల్ షోస్లో ఇలాంటివి వచ్చేసినాయి. వెరాజ్ టీవీలోనే నేను చేసిన ప్రతిసారి కూడా they ask me to do అమ్మవారి ఐటమ్ చేయమంటారు.
అవును, ఎప్పుడు మనం అవే చేస్తుంటాం కదా,
అవి ఎప్పుడు always we do that. And సీరియస్లీ అంటే at least we will have the అక్కడ ఒక స్టేజ్, ఒక place, we have a place where we can perform a solo item.
అది కూడా సినిమా అన్ని కాంబో చేసేసి.
అవును.
ఒక అమ్మవారు, ఇప్పుడు మీరు ఒక అమ్మవారు చేస్తున్నారు, నేను ఒక అమ్మవారు చేస్తున్నాను, ఇంకొక ఆవిడ చేస్తుంది, we have our stage and we have a place here to perform.
అవును. అవును.
Special focus అనేది మన మీద ఉండే అవకాశం ఉంది. వేరాజ్ ఇక్కడ ఫ్యూజన్ చేసేటప్పుడు అందరు ఇప్పుడు రాధాకృష్ణుడు చేసామనుకోండి, కృష్ణుడు ఉంటాడు, రాధ ఉంటుంది, గోపికలు కూడా ఉంటారు. Everybody will be dancing on the stage. వెనకాల ఏవో జిమ్మికులు, లైట్లు అవన్నీ పెట్టేసి ఉంటాయి. ఆడియన్కి ఎక్కడ దృష్టి పెడతాడు? We can do. So we we cannot focus. వేరే నాకు ఇది బాగుంది అనిపించింది.